Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని, మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ పథకాలకు మరియు ఎడ్యుకేషన్ కంటెంట్ మిస్ కాకుండా తెలుసుకోవాలంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. పెన్షన్దారులకు గుడ్ న్యూస్. వచ్చే నెల నుంచి అకౌంట్లో పెన్షన్. అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. గత ప్రభుత్వం తీసుకొచ్చిన చాలా పథకాలు రద్దు చేయడం పాటుగా పలు పథకాల పేర్లను కూడా మార్చుతున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. తాజాగా పింఛన్ల పంపిణీపై కూడా కీలక నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నూరు రోజుల్లోనే ప్రజా సంక్షేమం దిశగా అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలో పెన్షన్దారులకు భారీ శుభవార్త చెప్పింది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో దివ్యాంగ విద్యార్థులకు భారీ మేలు చేకూరనుంది. ప్రస్తుతం చాలామంది దివ్యాంగ విద్యార్థులు వసతి గృహాల్లో, గురుకులాల్లో చదువుకుంటున్నారు. వారికి ప్రభుత్వం ప్రతి నెల పింఛన్లు కూడా అందిస్తుంది. అయితే వారు ప్రతి నెల పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి దూర ప్రాంతాల నుంచి సొంత గ్రామానికి రావాల్సి వస్తుంది. దీని వారు నెల నెల తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు గుర్తించిన కూటమి ప్రభుత్వం ఇకపై వారికి ఆ శ్రమ చేయడానికి సరికొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతుంది. వసతి గృహాలు, గురుకులాల్లో చదువుకునే దివ్యాంగ విద్యార్థులకు ప్రతి నెల పింఛన్ కోసం ఇళ్లకు వెళ్లకుండా ఇకపై నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లోనే పింఛన్ నగదు జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం నవంబర్ ఒకటి తేదీ నుండి అమల్లోకి వస్తుందని తాజా ఉత్తర్వుల్లో పేర్కొంది. వచ్చే నెల నుంచి రాష్ట్రంలో దివ్యాంగ విద్యార్థులకు అకౌంట్లోనే డబ్బులు వేయనున్నారు. మొత్తంగా ఏపీలో ఎనిమిది పాయింట్ యాభై లక్షల మంది ఈ కోటాలో పింఛను పొందుతున్నారు. ఇందులో పదివేల మంది విద్యార్థులు ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఇది ఫ్రెండ్స్ మనకి పింఛన్ కనుక సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.